రాష్ట్రంలో దుమారం రేపుతున్న కేసులలో ఈ phone tapping case ఒకటి, అటు ఈ కార్ రేసు, కాళేశ్వరము, ఇట్లా అనేక కేసులు ఉన్నాయి. దాంట్లో ఫోన్ ట్యాపింగ్ harish rao గారికి సంబంధించిన phone tapping case కూడా ఉంది. ఫోన్ ట్యాపింగ్ కేసును రేవంత్ రెడ్డి వదిలిపెట్టినా కూడా భాజపా వదలదట. ఇక చూసిరా, హరీష్ రావుకు ఇక మొదలైనట్టే. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ కేసును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వదిలిపెట్టినా భాజపా వదలదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ కేసులో నిందితులను భాజపా ప్రభుత్వం కాపాడుతోందని ముఖ్యమంత్రి చేస్తున్న ఆరోపణలు ఖండిస్తున్నట్టు తెలిపారు. ఫోన్ ట్యాపింగ్పై సమగ్ర విచారణ చేయాలని భాజపా హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసిందని గుర్తు చేశారు. ఈ కేసు సిబిఐకి ఇవ్వాలని కోరుతున్నట్లు స్పష్టం చేశారు. సో మిగతాది రెండో పేజీలో ఉంది. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసును ఇక ప్రభుత్వం విడిచిపెట్టినా రాష్ట్ర సర్కార్ విడిచిపెట్టినా విడిచిపెట్టమంటుండు. సోమవారం ఆయన భాజపా రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మూసీ ప్రక్షాళనకు, బీసీ రిజర్వేషన్లకు భాజపా వ్యతిరేకమని, ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులు అమెరికా నుంచి రాకుండా భాజపా కాపాడుతోందని రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మూసీ ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కాదు, నిర్వాసితులు లేకుండా ప్రక్షాళన చేయాలని మాత్రమే చెప్పామని, బీసీలో ముస్లింలను కలపడం, మతపరమైన రిజర్వేషన్లు ముమ్మాటికి ఒప్పుకునేదే లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాజపా అభ్యర్థులు గెలవబోతున్నారు కాబట్టే రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మాపై ఆరోపణలు చేస్తున్నారు. 317 జీవోను రద్దు చేస్తామని చెప్పి ఎందుకు చేయలేదో చెప్పాలి. అట్లాగే మూడింటిలో ఒక స్థానంలోనే కాంగ్రెస్ పోటీ చేస్తోంది. పోలింగ్కు ముందే సీఎం ఓటమిని అంగీకరిస్తున్నారు. ప్రధాని మోదీతో కొట్లాడతామంటున్నారు. రాహుల్ గాంధీయే మోదీతో కొట్లాడలేకపోయారని కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇంకా ఏం మాట్లాడుతున్నారు? ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సోమవారం ఒక లేఖ కూడా రాసినట. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు 8200 కోట్లు, విశ్రాంత ఉద్యోగులకు 11,000 కోట్లు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద 7500 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఆ లేఖలో పేర్కొన్నారు. మరి ఇన్ని బకాయిలు ఉన్నాయట. సో ఉద్యోగులకు నెల నెలకు జీతాలు ఇవ్వడంతో పాటు ఈ పెండింగ్ బకాయిలను కూడా క్లియర్ చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటాం. సీఎం వ్యాఖ్యలు విడ్డూరం అని చెప్పేసి అదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు బండి సంజయ్ వార్త కూడా ఉంది. సో ఇది కంటిన్యూషన్ వార్త కాబట్టి చెప్తున్నా. రాష్ట్రంలో జరిగిన phone tapping, formula E race, గొర్రెల స్కామ్లపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తూ నిందితులను కేంద్రం అరెస్టు చేయలేదని. సో విచారణ ఏమో రాష్ట్రం చేసుకుంటా నిందితులను అరెస్ట్ చేయలేదని కేంద్రం మీద అభాండాలు వేయడం ఏందని బండి సంజయ్ మాట. సో ఈ కేసులో విచారణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి లేఖ రాస్తే అప్పుడు దోషులను కేంద్రం అరెస్టు చేస్తుందన్నారు. సోమవారం ఆయన ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. మీరు ఒక్క లేఖ రాయరి, మేము అరెస్ట్ చేస్తామంటున్నట్టు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులైన ప్రభాకర్ రావు, శ్రవణ్ విదేశాలకు వెళ్తే కేసీఆర్, కేటీఆర్, harish rao సహా సూత్రధారులు తెలంగాణలో ఉన్నారు కదా. ఇందాక మనం అడిగింది వాళ్ళైతే విదేశాలకు వేరు, ఓకే, వీళ్ళ సూత్రధారులు ఈయనే ఉన్నారు కదా, వాళ్ళని అదుపులోకి తీసుకోరంటున్నాడు ముందుగా. మరి కేసీఆర్ కుటుంబాన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? పైకి తిడుతున్నట్లు నటిస్తూ కేసీఆర్ కుటుంబంతో చీకటి ఒప్పందాలు చేసుకుంటూ కేసులను నీరుగారుస్తున్నది మీరు కాదా అని బండి సంజయ్ అయితే వ్యాఖ్యానించారు. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క విమర్శలకి ప్రతి విమర్శలు. సో వీళ్ళంతా కూడా ఆ ఘాటుగా తిప్పికొట్టే ప్రయత్నం అయితే భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ చేశారు.